నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, PCOD ప్రతి ఒక్క లేడీ ఇది బాగా ఫేస్ చేసే ప్రాబ్లం.
Yes.
ఇది ఎందుకు అంత ఎక్కువగా ఫేస్ చేస్తున్నాం? దీన్ని తగ్గించుకోవడానికి మనం ఏమైనా మంచి మీ దగ్గర రెమెడీస్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
See, polycystic ovarian disease. Okay, this is uh, purely actually uh, one type of hormonal imbalance in the body.
Imbalance.
Okay, ఎప్పుడైనా సరే మన బాడీలో మనకు ఉన్న హార్మోన్స్ సంతులనంగా లేకపోతే అప్పుడు ఏమవుతుందంటే ఈ టైప్ ప్రాబ్లం మనకు స్టార్ట్ అయిపోతుంది.
Okay.
Maybe P C O D, P C O S, okay, otherwise unwanted hairs in the body, and uh, along with that they will develop obesity, mood swing will be there, and దాంతో బట్టి it looks very ugly, like whenever they develop this unwanted hairs.
Okay.
And దాంతో బట్టి అక్కడ ఏం జరుగుతుందంటే, like due to the different types of food habit in the daily lifestyle, all these problems happens.
Okay.
Okay, దానిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే our fast food, our hotel food and different types of junk food.
Okay.
Because అక్కడ ఏం జరుగుతుందంటే, let us say any sort of abnormal growth happens in our body, మన బాడీలో ఏ ఏ టైప్ అయినా సరే అబ్నార్మల్ గ్రోత్ జరిగితే అక్కడ ఏం జరుగుతుందంటే, like purely it is due to the hormonal imbalance అని మనం చెప్పొచ్చు. ఓకే, అండ్ దానిలో ఒకటి ఏమున్నాయంటే, లైక్ మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే మనకు ఈ good bacteria and bad బ్యాక్టీరియాది role ఏంటి. ఓకే, ఎప్పుడైనా సరే మనం గుడ్ బ్యాక్టీరియాకు మనం పెంచామనుకో, మనకు హార్మోన్ సిక్రేషన్ మన బాడీలో సంతులనంగా ఉంటుంది, అండ్ ఈవెన్ చెడ్డ బ్యాక్టీరియాది ఇంప్రెషన్ కూడా అక్కడ పడద్దు అన్నమాట.
ఓకే.
ఓకే, సో ఈ గుడ్ బ్యాక్టీరియాకు మనం పెంచాలంటే మనం ఏం చేయాలి? That is the only ఒకటే సొల్యూషన్ అక్కడ. సో ఆ ఒక్క సొల్యూషన్స్కు మనం ఆలోచిస్తే totality of the symptoms of the body, మనకు ఏ ఏ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అది మొత్తానికి కంప్లీట్గా తగ్గిపోవడం అవకాశం ఉంది.
ఓకే.
ఎస్, సో PCOD ఉన్నా, పీసీఓఎస్ ఉన్నా, లేకపోతే వాళ్ళకు వైట్ డిశ్చార్జ్ అవుతుందా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, specially for the female I'm telling.
Female.
So ఏమవుతుందంటే ఇమ్మీడియట్లీ అక్కడ బ్రేక్ వచ్చేస్తుంది అండ్ ఆ తర్వాత వాళ్ళకు తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. ఓకే, అండ్ ఈ హార్మోన్స్ మనకు బ్యాలెన్స్ అవ్వాలంటే this gut bacteria is very very important in our
important.
అవును సార్.
ఓకే, సో ఈ గుడ్ బ్యాక్టీరియా బ్యాక్టీరియాకు మనము పెంచాలంటే ఫ్రూట్స్ బాగా తినాలి. ఓకే, ఫ్రూట్స్ అంటే any sort of fruits you have to eat around five hundred grams per day, daily బేసిస్లో. That is one. And empty స్టమక్లో తినాలి. అండ్ ఫ్రూట్స్ తినిన తర్వాత at least for two hours we should not eat anything. మనం ఏది తినకూడదు. ఓకే, సో ఆ టైప్ ఉండాలి. అండ్ వాటర్ తాగొచ్చు, కావాలంటే మళ్ళీ ఫ్రూట్స్ తినొచ్చు మీకు ఆకలి వేస్తుంది అంటే, ఎలా చేయొచ్చు. And another thing, like anything, any sort of fiber food, because those fiber food is the proper food for our good bacteria.
Okay.
Okay, so ఆ ఫైబర్ ఫుడ్ మనం డైలీ బేసిస్లో ఇంటేక్ ఉందా లేదా అక్కడ మనం చూడాలి. సో ఫైబర్ మనకు దేనిలో ఎక్కువ ఉందంటే లైక్ రా వెజిటబుల్స్, అది మనం డైలీ బేసిస్ Carrot, beetroot, anything.
అంటే కీరా, carrot.
Okay, apart from that, like millets, otherwise black rice, okay, and shirataki rice, okay, that is also one of the high fiber food అని మనం చెప్పొచ్చు. So these are the food. ఈ టైప్ ఫుడ్ మనం డైలీ బేసిస్లో యాడ్ చేయాలి. ప్రతిరోజు యాడ్ చేసేసి మనం డైలీ బేసిస్లో కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి. Thirty to forty minutes exercise daily బేసిస్లో ఉండాలి. అండ్ దాంతో బట్టి మనకు ఇంకో ఫాస్ట్గా ఈ PCOD మనకు క్యూర్ అయిపోవాలంటే at least once in fifteen days ఒక రోజు ఫాస్టింగ్ ఉండాలి. ఓకే, సో ఫాస్టింగ్ ఉంటే కూడా any sort of over growth is there in the body, so this like ఈ బ్యాక్టీరియాస్ మన బాడీలో ఉంటాయి కదా, చెడ్డ బ్యాక్టీరియాస్, చెడ్డ బ్యాక్టీరియా the ప్రకోపం అక్కడ తగ్గిపోతుంది మన బాడీలో, and toxins will be going out once we are doing fasting.
Okay.
So అక్కడ ఏమవుతుందంటే ఆటోమేటికలీ మన బాడీలో ఉన్న సెల్స్ అన్ని ఎనర్జెటిక్గా మారిపోతాయి and we also will feel energetic. And దీని ద్వారా మనకు ఆటోఫేజీ జరిగితే, ఆటోఫేజీ ద్వారా ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన బాడీలో ఎక్కడైనా సరే ఓవర్ గ్రోత్ ఉన్నా అది తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. ఎక్స్ట్రా ఫ్యాట్ ఉన్నా కూడా తగ్గడం స్టార్ట్ అవుతుంది. Okay, so they you will get a actual shape of the body. And మీకు ఎక్కడైనా సరే ఎక్స్ట్రా ఫ్యాట్ ఉన్నా తగ్గుతుంది. అండ్ మీకు ఓవరాల్గా ఎక్కడైనా సరే ఓవర్ గ్రోత్ ఉన్నా తగ్గుతుంది. అండ్ PCOD, పీసీఓఎస్ ఉన్నా తగ్గుతుంది. Any sort of tumor is there in the body, అది కూడా తగ్గుతుంది.
ఓ.
Okay, and apart from that, I'll tell you one tips, one small tips I'm telling. Like it is, uh, um, we have to take four different types of leaves అన్నమాట. ఓకే.
ఏంటి సార్?
ఈ లీవ్స్ ఏంటంటే ఒకటి లైక్ మనకు నీమ్ లీవ్స్, ఇంకొకటి ఆ, మనకు జామాకు, ఓకే, అండ్ దాంతో పాలకూర అండ్ కొత్తిమీర.
నీమ్ లీవ్స్.
ఈ ఫోర్ డిఫరెంట్ లీవ్స్ మనం టెన్ టెన్ గ్రామ్ క్వాంటిటీలో మనం తీసుకోవాలి.
తీసుకొని బాగా కడిగేసి మనం జ్యూస్ తయారు చేయాలి.
ఓకే.
జ్యూస్ తయారు చేసి డైరెక్ట్లీ మనం తాగేయాలి. Okay, morning and evening two times before food ఒకరు తాగాలి. And you will find the drastic changes within fifteen days of time. పదిహేను రోజులు వితౌట్ ఎనీ మెడికేషన్స్ వాళ్ళకు ఇది అన్ని తక్కువ తక్కువ అవడం స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
అండ్ చేంజెస్ వచ్చేస్తాయి, సైజులు చేంజెస్ వచ్చేస్తాయి వాళ్ళకు. PCOD సపోజ్ లాస్ట్ టైం పెద్ద సైజ్గా ఉంటే అది మ్, కనీసం ఫిఫ్టీన్ డేస్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా అక్కడ మారిపోతాయి.
చేంజెస్ ఉంటుందండి.
Yeah, so this is the solutions for the P C O D. And I tell everyone that they must continue with the exercise along with this tips.
Okay.
Exercise వాళ్ళ చేస్తేనే వాళ్ళ బాడీలో కంప్లీట్లీ సొల్యూషన్స్ వాళ్ళకు వస్తున్నాయి అన్నమాట.
వస్తుంది.
లేకపోతే కష్టమే అక్కడ.
Okay.
Okay, so that is.
Okay sir, thank you so much.